మాస్ మహారాజ్ రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ ముప్పై ఒకటిన సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది ఈ సినిమా. నవంబర్ ఒకటి నుంచి రెగ్యులర్ షోలు పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. తొలి రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లు పడ్డాయి. మంచి రెస్పాన్స్ సంపాదించుకుంది. ప్రీమియర్లో ఏకంగా ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయంటూ నిర్మాణ సంస్థ సితారా అఫీషియల్గా ప్రకటన కూడా చేసింది. మాస్ జాతర విషయానికి వస్తే అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు రవితేజ ఫ్యాన్స్. ఇక్కడ విషయం చెప్పాలంటే రవితేజ ఫ్యాన్స్తో పాటు సినిమా లవర్స్ కూడా ఈ సినిమా బాగా నచ్చింది. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారు. పంచ్ డైలాగులు అదరగొట్టారు. రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు ఈ సినిమాకి మంచి కలెక్షన్స్ నమోదు చేసింది. తొలి రోజు ఇరవై కోట్ల వసూళ్లు తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు పదిహేను కోట్ల రూపాయలు, మూడో రోజు పన్నెండు కోట్ల రూపాయలు, నాలుగో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఐదో రోజు ఏడు కోట్ల రూపాయల మేర వసూళ్లు వచ్చాయి. ఇక ఆరో రోజు నాలుగున్నర కోట్లు, ఏడో రోజు మూడున్నర కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు కలిపి ఏడు కోట్ల రూపాయలు, పదో రోజు పదకొండో రోజు ఆరున్నర కోట్ల రూపాయలు, పన్నెండు పదమూడు రోజుల్లో కలిపి ఈ సినిమాకి రెండు కోట్ల యాభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. పద్నాలుగో రోజు కోటి యాభై లక్షల మేర కలెక్షన్స్ అందుకుంది. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకిది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. శ్రీకర్ స్టూడియోస్ సమర్పణలో Sithara entertainment, fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమా నిర్మించారు. స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలని అక్కడ ఉండే శివుడు నవీన్ చంద్ర శాసిస్తాడు. తను చెప్పింది అక్కడ వేదం. అక్కడ రైతులతోని అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కలకత్తాకు స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుంటాడు. చివరికి దందా సాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే టైంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేసి చూసుకుంటాడు. అడవివరం చివరికి ట్రాన్స్ఫర్ అవుతాడు అధికారుల ద్వారా. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది, శివుడి దందాన్ని లక్ష్మణ్ ఎలా అడ్డుకున్నాడనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. సో రెండో వారం చివరి వరకు చూసుకుంటే ఈ సినిమాకి ఆక్యుపెన్సీ వైజ్ ఇరవై రెండు శాతం కనిపిస్తోంది. తొలి వారం ముప్పై ఎనిమిది శాతం కనిపించింది. ఇక రెండో వారం ఈ విధంగా కనిపిస్తుంటే మూడో వారానికి పదిహేను నుంచి పదహారు శాతం ఆక్యుపెన్సీ ఉండే అవకాశం కనిపిస్తోంది. మరో రెండు వారాల పాటు ఈ సినిమా థియేటర్లో ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.